Bigg Boss season ఎయిట్లోకి నవ్వుల పంటలు పండించడానికి వచ్చేస్తున్న ముక్కు Avinash. Bigg Boss season four contestant అయిన అవినాష్ని ఎవరూ మర్చిపోలేరు. తన నవ్వులతో, తన కామెడీ టైమింగ్తో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చారు. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే ప్రజెంట్ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు కామెడీ పరంగా అంతగా రాణించట్లేదు. అందరూ గొడవలు పడుతూ బిగ్ బాస్కి ఎదురు చెప్పడంతో బిగ్ బాస్ కూడా కోపంలో గేట్స్ని ఓపెన్ చేసి ఎవరికి వెళ్ళిపోవాలనిపిస్తుందో, బిగ్ బాస్ కన్నా వాళ్ళు ఎక్కువ అనిపిస్తుందో వెళ్ళిపోవచ్చు అంటూ గేట్లు తెరవడం జరిగింది. సరైన టీఆర్పీ లేక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే ఇప్పుడు ప్రస్తుతం కష్టాల్లో ఉంది. వీటన్నిటిని దూరం చేయడానికి ముఖ్య అవినాష్ని అయితే హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చేయబోతున్నాడు. ఆల్రెడీ ఏవి షూటింగ్ కూడా జరిగిపోయింది. ఈ వీకెండ్ జరగబోతున్న ఎపిసోడ్ అవినాష్ని హౌస్లో చూడడానికి మీరెంత ఎక్సైటెడ్గా ఉన్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా సీజన్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన హరితేజ కూడా హౌస్లోకి అడుగు పెట్టేయబోతుంది. మరి వీరిద్దరి ఎపిసోడ్ అయితే ఈ రెండు రోజుల్లో టెలికాస్ట్ కూడా కాబోతుంది.